ఆగస్ట్ 11, 12 ఈ రెండు రోజులు సౌత్ నార్త్ బాక్స్ ఆఫీస్ లో పూనకాలు రాబోతున్నాయి. ఒకే రోజు రెండు సినిమాలంటూ రెండు రోజుల్లో నాలుగు ప్రయోగాలు దుమ్ము దులుపబోతున్నాయి. అమీర్ ఖాన్ తో విక్రమ్ వార్కి సై అంటే నితిన్ తో నిఖిల్ పోటీకి దిగుతున్నాడు.
లాల్ సింగ్ చెడ్డాతో నిజానికి లైగర్ కి పోటీ అన్నారు. కట్ చేస్తే కోలీవుడ్ స్టార్ విక్రమ్ మూవీ కోబ్రాతో పోటీ పడుతోంది Laal Singh Chaddha movie. Bollywood Mister Perfect Aamir Khan రెండేళ్లకు పైనే కష్టపడి చేసిన మూవీ లాల్ సింగ్ చడ్డా. ఈ సినిమా KGF 2 టైంలో రావాలి. తర్వాత విక్రమ్ మూవీ వచ్చే సీజన్లో అన్నారు, కుదరలేదు. ఫైనల్ గా కోలీవుడ్ స్టార్ విక్రమ్ మూవీ కోబ్రా విడుదలయ్యే టైంకి వస్తోంది లాల్ సింగ్ చడ్డా. నిజానికి విక్రమ్ చేసిన కోబ్రా మూవీని ఆగస్టు 11కి విడుదల అని ఫిల్మ్ టీమ్ ఎప్పుడో ఫైనల్ చేసింది, కానీ ప్రమోట్ చేయలేదు. అయితే ఆ రోజు పాన్ ఇండియా మార్కెట్ ని ఊపేందుకు లాల్ సింగ్ చడ్డాతో అమీర్ రెడీ అయ్యాడు. తన సినిమాకి కోబ్రా పోటీనా అంటే నార్త్ లో చెప్పలేం, కానీ సౌత్ లో కోబ్రాతో పోటీ చాలా కష్టం అంటున్నారు. కోబ్రా మూవీలో KGF fame Srinidhi Shetty heroine గా నటించింది. 7 కోట్ల వరకు భారీ రెమ్యునరేషన్ తీసుకుందని ప్రచారం జరిగింది. గ్రాఫిక్స్ తో పాటు రెహమాన్ మ్యూజిక్ వరకు ప్రతిదీ స్పెషలే. విక్రమ్ గత కొంతకాలంగా హిట్ల కోసం కష్టపడుతున్నాడు. అలా చూస్తే బాలీవుడ్ మిస్టర్ పర్ఫెక్ట్ అయిన అమీర్ తో విక్రమ్ పోటీ తేలిపోయినట్టే అనుకోవచ్చు. కానీ పర్ఫార్మెన్స్ తో విక్రమ్ సౌత్ మిస్టర్ పర్ఫెక్ట్ కాబట్టి చెప్పలేమంటున్నారు.